ఫిబ్రవరి 28న jharkhand లోని జమ్తారా జిల్లాలో ఇద్దరు వ్యక్తులు రైలు ఢీకొని మరణించారని పోలీసులు తెలిపారు. jharkhand రాజధాని రాంచీకి 140 కిలోమీటర్ల దూరంలో కల్జారియా సమీపంలో ఈ ప్రమాదం జరిగినట్లు Jamtara sub divisional police officer Mujibur Rahman తెలిపారు. జమ్తారా జిల్లాలోని కల్జారియా సమీపంలో కొందరు ప్రయాణికులు రాంగ్ సైడ్ నుంచి రైలు దిగడంతో ప్రమాదం జరిగిందని జమ్తారా సబ్ డివిజన్ పోలీసు అధికారి ఎం రెహమాన్ తెలిపారు. మరొక లైన్లో వస్తున్న లోకల్ రైలు వారిని ఢీకొట్టింది. ఇప్పటి వరకు ఇద్దరు వ్యక్తుల మృతదేహాలు స్వాధీనం చేసుకున్నారు. సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది మరియు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని అధికారులు వెల్లడించారు. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం రాత్రి 7 గంటలకు జరిగిన ఈ సంఘటనలో ఇద్దరు వ్యక్తులు మాత్రమే మరణించారు. విద్యాసాగర్ కసితార్ మధ్య ప్రయాణిస్తున్న రైలు నెం 12254 అంగా ఎక్స్ప్రెస్ తూర్పు రైల్వేలోని అసన్సోల్ డివిజన్లో రాత్రి 7 గంటలకు ఏసీపీ అలారం చైన్ లాగడం కారణంగా ఆగిపోయింది. రాత్రి 7:07 రైలు ఆగిన ప్రదేశానికి కనీసం 2 కిలోమీటర్ల దూరంలో ట్రాక్పై నడుస్తున్న ఇద్దరు వ్యక్తులను మెము రైలు అప్లైన్లో ఢీకొట్టింది అని తూర్పు రైల్వే శాఖ ఒక పత్రికా ప్రకటనలో తెలిపింది. ఈస్టర్న్ రైల్వేలోని సిపిఆర్ఓ కౌశిక్ మిత్రా మాట్లాడుతూ విద్యాసాగర్ కసితార్ మీదుగా వెళ్తున్న రైలు నెం 12254కు 2 కిలోమీటర్ల దూరంలో ట్రాక్పై నడుస్తున్న ఇద్దరు వ్యక్తులు రైలు ప్రమాదానికి గురయ్యారు. ఎలాంటి అగ్ని ప్రమాదం జరగలేదు. ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతులు ప్రయాణికులు కాదు, ట్రాక్పై నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ సమస్యపై విచారణకు ముగ్గురు సభ్యులతో కూడిన జాగ్ కమిటీని ఏర్పాటు చేశారు. జమ్తారా ఎస్డీఎం అనంత్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం కలజారియా రైల్వే క్రాసింగ్ సమీపంలో రైలు ఆగిపోయింది మరియు రైలు దిగిన కొంతమంది ప్రయాణికులను మరొక లోకల్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో కొంతమంది చనిపోయారని సమాచారం అందింది. ఆర్పీఎఫ్ మరియు జిల్లా పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు మరియు ఇప్పటివరకు 2 మృతదేహాలను గుర్తించారు. సంఘటనకు కారణం ఇంకా తెలియలేదు. jharkhand లోని జమ్తారాలో జరిగిన దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రధాని నరేంద్ర మోదీ సంతాపం తెలిపారు. ప్రధానమంత్రి కార్యాలయం ఎక్స్ పోస్ట్లో ఇలా పేర్కొన్నారు: jharkhand లోని జమ్తారాలో జరిగిన దుర్ఘటన బాధ కలిగించిందని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా jharkhand లోని జమ్తారా జిల్లాలో జరిగిన రైలు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలిపారు మరియు మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. బుధవారం సాయంత్రం జామ్తారా జిల్లాలోని కల్జారియా సమీపంలో కనీసం ఇద్దరు వ్యక్తులు రైలు ఢీకొని మరణించారని పోలీసులు తెలిపారు. jharkhand లోని జమ్తారా జిల్లాలో జరిగిన రైలు ప్రమాదంలో చాలా మంది ఆకస్మికంగా మరణించారనే వార్త చాలా బాధాకరం.
మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను మరియు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని ద్రౌపది ముర్ము ఎక్స్ వేదికగా హిందీలో పోస్ట్లో చేశారు. jharkhand ముఖ్యమంత్రి చంపాయ్ సోరెన్ ఈ సంఘటనపై విచారం వ్యక్తం చేస్తూ, జమ్తారాలోని కల్జారియా స్టేషన్ సమీపంలో రైలు ప్రమాదం వార్తను విని బాధ కలిగింది. భగవంతుడు మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మరియు ఈ కష్ట సమయాలను తట్టుకునే శక్తిని వారి కుటుంబ సభ్యులకు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అడ్మినిస్ట్రేషన్ టీం ఘటనా స్థలంలో సహాయ రక్షణ చర్యల్లో నిమగ్నమై ఉంది. ప్రమాదంలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని తెలిపారు.